జై శ్రీరామ్. Ex.pastor.ch Anand మరొక లాంగ్ వీడియోతోనే రావడం జరిగింది. కారణం ఏంటంటే, నేను ఎందుకు ఈ ఆనందం ఎక్కువగా message పెట్టి డబ్బులు అడుగుతూ ఉన్నాడు, యూట్యూబ్లోని ఎవరు కూడా ఇలా డబ్బులు అడగరు, ఈయన ఎందుకు ఇలా డబ్బులు అడుగుతూ ఉన్నాడు, కరుణాకర్ సుగుణాన్ని ఎందుకు కలవడానికి వెళ్ళడు, ఇంటర్వ్యూ ఎందుకు ఇయ్యడు అని చాలామందిలోని ఈ ప్రశ్న తలెత్తుతూ ఉంది. నేను ఆ ప్రశ్నలన్నింటిలో కూడా ఈ వీడియోలోని క్లుప్తంగా సమాధానం చెప్పాలని నేను అనుకుంటున్నాను. ఏంటంటే, నేను గత లాంగ్ వీడియోలోని నా సాక్ష్యాన్ని షార్ట్కట్లోని వివరించడం జరిగింది. నా సాక్ష్యాన్ని షార్ట్కట్లో వివరించాను. నిజానికి అది ఒక 10 మెట్లలో ఒక మెట్టు మాత్రమే, ఇంకా 9 మెట్లు నా జీవిత అనుభవాలు, నేను క్రైస్తవ పాస్టర్గా నేను అనుభవించినటువంటి శ్రమలు చాలా ఉన్నవి. అవన్నీ చెప్తే పాస్టర్లు కూడా వన్నెలో వణుకు పుడుతుంది, నన్ను ఎలా టార్చర్ పెట్టారు అన్నది. కానీ అదంతా కూడా ఇంటర్వ్యూలో చెప్పారు. కానీ అసలు ఏం జరిగింది అన్నది నేను ఈ వీడియోలో ఏంటంటే, నేను పరిస్థితులను వివరించడానికి ఈ వీడియో చేయడం జరిగింది. ఏంటంటే, పాస్టర్ నేను 22 సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నాను. 22 సంవత్సరాలు హైదరాబాద్లో ఉండడం జరిగింది. అయితే నేను ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టి కదా క్రైస్తవ లోకాన్ని ప్రశ్నిస్తూ, పాస్టర్లు చేస్తున్నటువంటి మోసాలను ఎత్తి చూపిస్తూ, బైబిల్ మీద వీడియోలు చేస్తూ కదా, ఆఖరికి నా భార్య పిల్లల్ని తీసుకొని హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి రావడం జరిగింది. 22 సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నాం. 22 సంవత్సరాల తర్వాత ఆ పాస్టర్ వృత్తి నుంచి, ఆ గత జీవితం నుంచి నా భార్య పిల్లల్ని తీసుకొని నేను హైదరాబాద్ రావడం జరిగింది. 22 సంవత్సరాల తర్వాత నా సొంత ఆంధ్రాకి రావడం జరిగింది. తెలియని ప్రాంతంలోకి వచ్చాం. సడన్గా సరైనటువంటి పనులు దొరకలేదు, సరైనటువంటి జాబులు దొరకలేదు, పనులు దొరకలేదు. ఇది వారంలో 2 రోజులు 3 రోజులు పనులు దొరుకుతున్నాయి, ఆ తర్వాత పనులు ఉండలేదు. ఇటు పాపను కాలేజీలో వేసాను, పాపను ఇంటర్మీడియట్ చదువుతుంది, పాపను చదివించాలి, ఇటు కిరాయి రెంట్ కట్టుకోవాలి, ఇటు ఆటో ఛార్జీలు ఇవ్వాలి, ఇటు రేషన్ తెచ్చుకోవాలి. కనుక ఇబ్బంది పడతా ఉన్నాను. 22 సంవత్సరాల తర్వాత హైదరాబాద్కి వెళ్ళి సొంతూరు ఆంధ్ర వచ్చాం. సొంతూరు ఆంధ్ర మేము ఉంటున్న ప్రాంతం మాత్రం కాదు, జగ్గంపేటలో ఉంటున్నాం. ఇది వీడియోలో, లాంగ్ వీడియోలో నేను సాక్ష్యంలో చెప్పాను కదా, నానోడిది పోలారం, అమ్మోడిది గోకారం అని చెప్పాను. ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి వీలు లేదు. ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు అర్థమైతే. తర్వాత ఈ వీడియోలోకి రండి, మీకు అర్థమవుతుంది. జై శ్రీరామ్. కనుక సడన్గా 22 సంవత్సరాల తర్వాత సొంతూరు ఆంధ్ర గడ్డ మీద అడుగు పెట్టాము. ముక్కు ముఖం ఎవరు తెలియదు, ఎవరు పని ఇయ్యరు, పని దొరకదు. దొరికిన 2-3 రోజులు పని ఉంటుంది. ఆ 3 రోజుల పనితో ఇటు రెంట్ 3,500 రూపాయలు రెంట్ కట్టుకోవాలి, కరెంట్ బిల్లు కట్టుకోవాలి, ఇక్కడ బాబుని చదివించాలి, తిండి చూసుకోవాలి. కొత్త ప్రాంతం, కొత్త మనుషులు, ముక్కు మొహం తెలియనటువంటి ప్రాంతం, కొంచెం ఇబ్బంది పడుతున్నాం. ఇటు క్రైస్తవ లోకం నుంచి బయటకు వచ్చాము, హైందవంలోకి ప్రవేశించాము, తెలియని ప్రాంతంలో అడుగుపెట్టాము. బ్యాకప్ వెనకాల బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, వెనకాల ఇక్కడ బంధువులు లేరు, చుట్టాలు లేరు, స్నేహితులు లేరు, అయిన వాళ్ళు ఎవరు లేరు కదా. అయినా ఈ యూట్యూబ్ ఛానల్ ఆధారం మీద 2, 3, 4 రోజులు కూలి పని మీద ఆధారపడి ఇక్కడ నిలబడ్డాం. సమయానికి రెంట్ కట్టలేకపోతున్నాం, సమయానికి మేము భోజనము ఉండడం లేదు. పాప కాలేజీ కూడా చాలా ఇబ్బంది అయిపోతూ ఉంది. ఏదో మా యొక్క యూట్యూబ్లో ఉన్నటువంటి హైందవుల వల్ల వాళ్ళు తలో 500, 1000 రూపాయలు సాయం చేస్తుంటే ఆ సహకారంతో నేను ముందుకు వెళ్తాను. నా సహకారం కూడా ఎట్లా తెలుసా, నా సమస్యలు మీకు చెప్పుకుంటున్నాను. అయ్యో సహాయం చేయండి, సహాయం చేయండి అని మెసేజ్లు పెడతా ఉంటే మీరు సాయం చేస్తూ ఉన్నారు. సాయం చేయడం లేదు నేను అనను, సాయం చేస్తున్నారు కనుక ఇప్పుడు వరకు నేను ఆంధ్రాలోనే తెలియని ప్రాంతంలో నిలబడ్డాను. కొంచెం ఇబ్బందిగా ఉంది, పరిస్థితిని ఎదుర్కోలేకపోతున్నాను. నేను ఆర్థికంగా నిలతొక్కుకొని సరైనటువంటి జాబు, సరైనటువంటి పని దొరికే వరకు మీరు నాకు సహాయం చేయాలని, ఆర్థికంగా సపోర్ట్ చేయాలని మిమ్మల్ని ఎంతో రిక్వెస్ట్ చేస్తున్నాను, కోరుతున్నాను. చేతి కూడా నమస్కారం చేస్తున్నాను. నా హిందూ బంధువులందరూ కూడా నేను నమస్కారం చేస్తున్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. కింద ఫోన్పే నెంబర్ ఉంది. తలా 500, తలా 1000, తలా 5000 సాయం చేస్తే ఈ సమస్యలను సరైన జాబు పనులు దొరికేదాకా, ఆ తర్వాత మిమ్మల్ని నేను ఒక్క రూపాయి కూడా అడగను. అదే చెప్పాలని నేను ఈ లాంగ్ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఇవి ఆర్థిక పరిస్థితులు అన్నీ మెరుగుపరుచుకొని తట్టుకొని ఆ తర్వాత ఇంటర్వ్యూకి వెళ్తే దానికి ఒక అర్థం ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చి, నేను తెలియని ప్రాంతంలో ఉన్నాను, అక్కడికి వెళ్ళి ఇంటర్వ్యూ ఇస్తే నేను వచ్చేసరికి సామాన్లు తీసి రోడ్డు మీద పెడతారు క్రైస్తవులు. జై శ్రీరామ్. పరిస్థితుల్ని అనుగుణంగా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, సడన్గా వెళ్ళి నేను అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఏదో ఒక 1000, 2000 అప్పు జప్పు చేసుకొని అప్పు జప్పు చేసుకోవడానికి అప్పు ఇచ్చేవాడు కూడా లేదు మాకు ఇక్కడ. ఒక 1000 రూపాయలు ఛార్జీలు పెట్టుకుని వెళ్ళిపో కుదరదు, ఛార్జీలు పెరిగిపోయి అక్కడికి వెళ్ళి ఇంటర్వ్యూ ఇస్తే ఆ తర్వాత నా మీద ఎన్నో కేసులు పడతాయి. నా భార్య పిల్లల్ని చూసేవాళ్ళు ఎవరు, నన్ను ఇడిపించేవాళ్ళు ఎవరు, పాప చదువు ఆగిపోతుంది, అసలు ఆ కుటుంబం నడవడమే కష్టంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లోని ఇంటర్వ్యూ ఇస్తే ఎన్ని సమస్యలు ఏర్పడతాయి. ఇది ఆలోచించే నేను వెనక ముందు ఆలోచించే నేను ఇంటర్వ్యూ ఇవ్వడానికి వెళ్ళలేకపోతా ఉన్నాను. నాకంటూ బేసిక్గా లేదు, నాకంటూ అండగా ఎవరు లేరు.
అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. కనుక నేను నిలదొక్కుకోవాలి, కొంచెం నిలబడాలి, నాకు సరైనటువంటి పని దొరకాలి, ఎక్కడన్నా మంచి పని దొరికి ఈ ఆర్థిక పరిస్థితులు నేనే సక్రమంగా సరి చేసుకునేటట్లు చూసుకునేటప్పుడు మిమ్మల్ని ఒక రూపాయి అడగను. దయచేసి ఏంటంటే మీరు సపోర్ట్ చేయండి అంతే. మీరు తలా 500 తలా 1000 రూపాయలు సహాయం చేస్తే నా కూలి నాలో నీవే డబ్బులు మిక్సింగ్ ఏదో ముందుకు వెళ్ళిపోతా. వెళ్ళి కొంచెం నిలదొక్కున్నాక కొంచెం ధైర్యం వస్తుంది. ఆ తర్వాత నేను కరుణాకర్ని కలిసి నేను ఇంటర్వ్యూ ఇచ్చి జరిగిందంతా చెప్తాను. ఆయన కలిసేది కూడా డబ్బుల కోసం మాత్రం కాదు, నాకు జరిగిన అన్యాయాన్ని ఆయనకి వివరించి క్రైస్తవ లోకానికి తెలియజేయాలి, హిందువులకి తెలియజేయాలి, ఇంతలా జరుగుతుందని చెప్పి. జై శ్రీరామ్. అర్థం చేసుకోండి, మీరు అపార్థం చేసుకోండి. చాలామంది మరి క్రైస్తవులు హిందువులు తెలియదు కానీ కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడతా ఉన్నారు. అంటే నేను సాయం అడుగుతూ ఉన్నాను కానీ మిమ్మల్ని నా సాయం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు, సాయం చేయండి సాయం చేయండి అని అడుగుతున్నాను. అది మీకు బాధ కలిగించవచ్చు. జై శ్రీరామ్. నా ఆపదల్లో నా కష్టాల్లో మీరు ఆదుకుంటారని, సాయం చేసి నన్ను ప్రోత్సహించి ముందుకు నడిపిస్తారని నేను కోరుతున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ అమ్మాలని ఎందుకు పోస్ట్ పెట్టానంటే ఇటు ఈ సమస్యలను జయించలేకపోతున్నాను, ఏం చేయాలో అర్థం కాదు. అందుకే యూట్యూబ్ ఛానల్ అమ్మి సమస్యలను చక్కబెట్టాలని ఆ message పెట్టాను. అలా పెట్టడం కూడా నా ఉద్దేశం కాదు. దయచేసి సపోర్ట్ చేయండి. ఈ రోజే నాకు ఆర్థికంగా సపోర్ట్ చేయండి. తలా 5,000, తలా 10,000, తలా 1,000, తలా 500 సాయం చేస్తే ఈ ఇబ్బందుల నుంచి బయటపడి ఈ సమస్యలను జయించి ఇంటర్వ్యూ ఇచ్చి ముందుకు ఈ ఛానల్ తీసుకెళ్తానని కోరుతున్నాను. చేశాను.